రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కుంభరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ జూన్ నెలలో గురువు గారు, శని, శుక్రుడు, బుధుడు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే రవి, కుజుడు, రాహు, కేతువు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి వారు ఈ జూన్ నెలలో ఒకటి, కోపం తగ్గించుకోండి. మరీ మొండిగా ఉండడము, ప్రతిదీ కూడా నేను చెప్పినట్టు జరగాలి, నాకు నచ్చినట్టు జరగాలనే మెంటాలిటీని పక్కన పెట్టినట్లయితే ఈ నెలంతా కూడా అనేక విషయాల్లో అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఉద్యోగపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశం అనేది ఈ నెలలో ఉంది. అలానే సంతాన అభిలాషులకు బాగుంది. అంటే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ నెలలో పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానం పరంగా సుఖ సంతోషాలు అనేవి లభిస్తాయి. అలానే సంతానం అనేది వృద్ధిలోకి వస్తుందని చెప్పుకోవాలి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం కావచ్చు, లేదా సంతానం లేని వారికి సంతానం కావచ్చు, లేదంటే సొంతంగా ఏదైనా ఒక ఇల్లు, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఈ నెలలో ఉన్నాయి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే శారీరకంగా కంటే కూడా మానసికమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే వర్క్ స్ట్రెస్ ఉండడం కావచ్చు, లేకపోతే ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అమ్మో నాకేదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది అనే ఆందోళన, యాంగ్జైటీలు కావచ్చు. ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడతాయి తప్ప శారీరక సమస్యలు అనేవి పెద్దగా ఏమీ ఉండవు అనే చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న క్రిమినల్ లాయర్లకి ఈ నెల అనేది బాగానే ఉందని చెప్పుకోవాలి. అలానే డాక్టర్లకు బాగుంది. ముఖ్యంగా సర్జన్స్కి అయితే ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి కావచ్చు, చక్కటి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కేవలం వీళ్ళనే కాదు, కుంభరాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా మాట తీరు విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, చిన్నపాటి వైరాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఈ నెలలో కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే పుణ్యక్షేత్రాలు కావచ్చు, లేదంటే బంధువుల ఇంటికి కావచ్చు, ఇలా కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుంభరాశి వాళ్ళు ఎవరూ కూడా ఆవేశపూరిత నిర్ణయాలని తీసుకోవద్దు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు మనకు అనుకూలంగానే ఉన్నప్పటికీ మనం ఎంటర్ అయిన తర్వాత పరిస్థితులు అనేవి మారిపోతూ ఉంటాయి. కొంతమంది మనల్ని కావాలని లిటిగేషన్స్లు ఇరికించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విషయమైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి.